Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn నమస్కారం ఈరోజు దేవర సినిమా రిలీజ్ అయింది మళ్ళీ ఈరోజు మా కోట్ల విజయభాస్కర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా మళ్ళీ ఈ రోజు మేము దండాలని వెళ్తే అక్కడంతా బ్యానర్లు కట్టి అడ్డంగా ఉన్నారు మళ్ళీ మేము ఎట్లా బ్యానర్ వేసుకుని ఆ వర్ధంతి ప్రోటోకాల్ మేము పాటించాలని బాధ్యత మాకు ఉంది కాబట్టి మేము మా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక రిక్వెస్ట్ చెప్తున్నాము అభిమానులకి ఎన్టీఆర్ రామారావు అభిమానులు కానీ చిరంజీవి అభిమానులు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ ఏ సినిమా అభిమానులు అయిన కానీ ఆ లీడర్లు కొద్దిగా ప్రోటోకాల్ పాటించాల్సిందిగా భావిస్తున్నాము ఎందుకంటే అంటే ఈ రోజు ఎవరికి వర్ధంత ఎవరి జయంతో ఉంటుందో తెల్ విగ్రహాలకి మన గతంలో కూడా నిమజ్జనం రోజు కూడా డాక్టర్ అంబేద్కర్ కూడా అడ్డం కట్టేసినారు అంటే ఇట్లా అడ్డం కట్టడంలో విగ్రహాల దగ్గర అడ్డం కట్టడం బాధాకరంగా ఉంది ఎక్కడో రోడ్లు కట్టుకోవచ్చు కానీ అక్కడ అయితే ప్లేస్ వల్ల మళ్ళీ ఈ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డికి ఉమ్మడి రాష్ట్రాలకు రెండు సార్లు సీఎం గా ఉండి మళ్ళీ ఆయన ఎన్నో పదవులు కేంద్ర పదవులు పాలించినాడు మన కర్నూలు జిల్లా వాసి మనమే గౌరవించకపోతే మనం ఎట్లా మనము మళ్ళీ దీని గురించి ఒకసారి ఆలోచించాలని అభిమానులు కానీ ఇక్కడ ఉండే అధికారులు కానీ రాజకీయ ఆయనలు కానీ మేము తెలియజేయడం జరుగుతుంది దయచేసి మీరు దీన్ని రాజకీయం కాక మాకు ప్రతి విగ్రహం అయితే ఎన్టీ రాన్టీ రామారావు విగ్రహం అయితే మా పొట్టి శ్రాము విగ్రహం అయితే భాస్కరెడ్డి విగ్రహం అయితే వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహం అయితే డాక్టర్ అంబేద్కర్ విగ్రహ విగ్రహం అయితే ఎనీ విగ్రహం ఏదైనా కానీ అర్థం కట్టకల ప్రజలకు ఏది కనీసము ఈ జయంతి వర్ధంతులను ఆయన తలుచుకొని మనం స్పందిస్తాము అది కూడా కల్పించలేక ప్రజలు తెలంగాణ ఉంటే బాధాకరంగా ఉంది మళ్ళీ దీన్ని దృష్టిలో పెట్టుకొని మన సంస్కృతి మనం కాపాడాల్సి ఉంది ఏముందంటే ఆయన కోట్ల విజయభాస్కర్ రెడ్డి కొడుకే ఈరోజు టౌన్కి ఎమ్మెల్యే టీడీపీ నుంచి మళ్ళీ ఒకసారి టీడీపీ నాయకులు కూడా మేము అడుగుతున్నాము మళ్ళీ ఆయన కూడా ఈ దృష్టి పోవాలా మళ్ళీ వాళ్ళ సొంత తండ్రి కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా ఉండకూడదు అనేది ఏ నాయకుడికైనా కూడా అర్థంగా ఉండకూడదు అనేది మా ఆలోచన ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు నమస్కారం కమిషనర్ గారికి లెటర్ ఇచ్చి మెమోడీ ఇచ్చి ఆ బ్యానర్లు తొలగించండి అడ్డం లేకుండా పెట్టండి అని చెప్పాం సార్ స్పందించి మా కమిషనర్ ఎంటనే స్పందించి ఎంత తొలగిస్తామని హామీ ఇవ్వడం వల్ల మేము రావడం జరిగింది మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు నందులాబ్ మరియు కార్డియాలజిస్ట్ గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేదారు డాక్టర్ కే అరుణ ఎంబీబీఎస్ ఎండి డిఎన్బి కార్డియాలజీ కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు ఎంబీబీఎస్ ఎండి డిఎం కార్డియాలజీ కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ ఫెలోషిప్ ఇన్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ స్పెయిన్ గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు ఈసీజీ టూడీఏకు పిఎంటీ హోల్డర్ స్టడీ కరోనరీ యాంజియోగ్రామ్ కరోనరీ యాంజియోప్లాస్టీ పేస్ మేకర్ ఇంప్లాంటేషన్ అబులేషన్ వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆధునియలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడిన మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన